ఇప్పుడు ఇవన్నీ కూడా కబ్జా చేసేసి మొత్తం కూడా కట్టేశారు సార్. ఇప్పుడు ఈ కూలగొట్టింది లేకుండా దీని పక్కనే దీనిపైన ఇల్లు కట్టేశారు సార్. దీని వల్లనే ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంతకుముందు ఇంట్లోకి వచ్చేది, చుట్టూ తిరిగి ఇటు వచ్చేస్తాను. జస్ట్ ఇక్కడే సార్.
ఈ బిల్డింగ్ సార్.
ఈ బిల్డింగ్
నేను కంప్లైంట్ పెట్టున్నాను సార్. ఇది అక్రమంగా కడుతున్నారు, గవర్నమెంట్ ల్యాండ్లో వాగులు కడుతున్నారు అని చెప్పేసి చెప్పాను సార్.
అవును. మీరు ఒక్కసారి అక్కడ చూడండి సార్, ఒకసారి మీకు కనపడుతుంది సార్.
నేను దరఖాస్తు చేస్తున్నా కానీ ఈ రోజు వరకు ఆపలేదు సార్ దాన్ని.
ఎప్పుడు రాలేదు సార్ ఇంతకుముందు ఆగస్టు నెలలో. వస్తే మామూలు వాటర్ పోతూనే ఉంది. బీఆర్ అయితే మాకు లేదు సార్. ఇంట్లో అసలు పెరిగిపోతూనే ఉన్నాయి సార్.
ఇయర్లీ వన్స్ జేసీబీ వచ్చేసి ఇందులో సింక్ తీసేస్తారు సార్ వాగులో. ఈ వాగులో ఆ వాగులో. ఈ ఇయర్ మాత్రం తీయలేదు. దీనికోసం తీయమని చెప్పేసి దరఖాస్తు కూడా పెట్టాం సార్. జిఎం గారు సిఎస్ఆర్ నిధుల కింద ఒక 10 lakhs కూడా పంపించారంట సార్. కానీ ఇంతవరకు ఆ సింకులు తీయకపోవడం వల్ల సార్ ఈ చెత్త అంతా వచ్చేసి స్టక్ అయిపోయి వాటర్ ఫ్లోయింగ్ వెనక బ్యాక్ అయిపోయింది.
ఎంత వర్షం పడింది గతంలో?
అవును సార్, పడింది సార్, నేను కాదంటలేదు సార్. కానీ ఇవి తీస్తే కొంచెం ప్రమాదం అనేది తగ్గి ఉండేది సార్.
అవును, ఎంత వర్షం పడింది గతంలో?
సార్ ఒక్కసారి మీరు రండి సార్, చూడండి సార్.
అరే బాబా, అట్లా కాదు, ఏదో అరిసిపోదామని అట్లా చేయకూడదు.
సార్ నేను అదే
ఎంత నిన్న ఎంత వర్షం పడింది?
నిన్న పడ్డది సార్.
ఎంత?
సార్ ఇప్పుడు గతంలో
మీకు చాలా తెలివి ఉన్నట్టుంది కదా, నేను చెప్పండి, ఎంత వర్షం పడింది నిన్న?
ఏం లేదు సార్,
నిన్న ఎంత వర్షం పడింది?
నిన్న పడింది సార్, వర్షం పడలేదని సార్.
అవును, సో మీరు చెప్పారు, అధికారులు అది చూస్తారు. సో మీరు ఆ ఇష్యూకి వేరే ఉంది, ఆ ఇష్యూ వేరు, ఈ ఇష్యూ వేరు, రైట్?
Okay sir, okay sir.
So దానికి ఏం చేయాలో, ప్రభుత్వ భూమి పైన ఎవరు కడుతున్నారో దానికి ఎట్లా తీయాలి, తర్వాత పూడిక.